తెలంగాణ రైతాంగానికి ఈ రోజు బ్యాంకర్లు అధికారుల సమక్షంలో ఆరు వేల తొంభై ఎనిమిది వే ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలను మొదటి విడతగా లక్ష రూపాయల వరకు అప్పున్న రైతులకు మొత్తానికి ఈ రోజు మీ ఖాతాలో జమ చేసి రైతు రుణ విముక్తి కలిగించి మీరు ఎలాంటి అప్పులు బ్యాంకులో ఉండకుండా మీ పాస్ పుస్తకాలు మీకు వచ్చే విధంగా ఈరోజు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది సంపూర్ణంగా ఇది పూర్తి కావడానికి సహకరించిన మా అధికారులకు మా సహచర మంత్రివర్గ సభ్యులకు తెలంగాణ రాష్ట్ర రైతాంగం తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ప్రజా ప్రతినిధిగా ఒక జిల్లా పరిషత్ మెంబర్గా ప్రస్థానం మొదలుపెట్టిన నేను జిల్లా పరిషత్ చూసిన శాసన మండలి ఎమ్మెల్సీగా పనిచేసిన శాసన సభ్యుడిగా అసెంబ్లీలో పనిచేసిన పార్లమెంట్ సభ్యుడిగా లోక్ సభలో రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారితో కలిసి పనిచేసిన ఈ పదహారు సంవత్సరాల సుదీర్ఘమైన రాజకీయ ప్రయాణంలో నా జీవితంలో మరుపురాని రోజు ఈ రోజు మీ సమక్షంలో ఉండే లక్షలాది మంది రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసే భాగ్యము గొప్ప అవకాశము నాకు కలిగింది మీకు మనస్ఫూర్తిగా ఈ అవకాశం అందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా మనందరికీ ఒక శుభకార్యం జరుపుకునే సందర్భము మన అందరం కూడా సంతోషాన్ని కలిసి పంచుకునే సందర్భం అందుకే మూడు తారీఖు నాడు ఫలితాలు వచ్చిన డిసెంబర్ ఏడు తారీఖు నాడు మేము అధికారికంగా ప్రమాణ స్వీకారం చేసినా డిసెంబర్ తొమ్మిదినే మనము కులబద్దగా పెట్టుకొని రైతు రుణమాఫీ ఆ తారీఖు వరకు చెయ్యాలన్న ఆలోచనతో ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకు వచ్చింది ఇంత మంచి కార్యక్రమం అద్భుతంగా ఏ సమస్య లేకుండా ఏ అవంతరాలు రాకుండా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసే ఒక సంకల్పంతో ఈ రోజు ముందుకు వస్తున్నాము ఇది మొదటి విడత మన లక్ష వరకు మొదటి విడతలో నూటికి నూరు శాతం లక్ష లోపల ఉన్న రైతులకు నూటికి నూరు శాతం రుణ విముక్తి కలిగించినము సున్నా నుంచి లక్ష రూపాయల వరకు ఉన్న ప్రతి రైతుకు ఈరోజు రుణ విముక్తి జరుగుతుంది రెండవ విడత సున్నా నుంచి లక్ష యాభై వేల వరకు ఉన్న లక్షలాది మంది రైతులకు రెండవ విడత నూటికి నూరు శాతం రుణమాఫీ చేస్తాము మూడవ విడత సున్నా నుంచి రెండు లక్షల వరకు ఉన్న రైతులకు నూటికి నూరు శాతం రుణ విముక్తి చేస్తాము మూడు విడతలలో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఆగస్టు నెల పూర్తి కాకముందే మీ ఖాతాలలో నగదు చేసి ఎలాంటి నిబంధనలు లేకుండా కొంతమంది రైతు రుణమాఫీకి రేషన్ కార్డు కావాలని అడుగుతుంది ప్రభుత్వం అని అపోహలు సృష్టిస్తున్నారు లక్షలాది మంది రైతులు రైతు వేదికలలో ఎక్కడైతే హాజరైందో రేషన్ కార్డు కుటుంబాన్ని గుర్తించడానికి మాత్రమే రైతు రుణమాఫీ చేయడానికి రేషన్ కార్డు ప్రాతిపదిక కాదు రైతు రుణమాఫీ చేయడానికి ప్రాతిపదిక మీకు భూమి ఉండాలి భూమికి పాస్బుక్ ఉండాలి పాస్బుక్ బ్యాంకు లో పెట్టి మీరు రుణం తెచ్చుకుంటే రైతు రుణం తెచ్చుకుంటే ఆ రుణాన్ని మాఫీ చేస్తాము రుణమాఫీకి కొలబద్ద పాస్ పుస్తకమే తప్ప రేషన్ కార్డు కాదు గ్రామాలలో ఉన్న మీ మిగతా రైతులందరూ కూడా కొంతమంది ఏదైనా దొంగ మాటలు చెప్తే నమ్మొద్దు అని చెప్పి స్పష్టంగా వాళ్ళకు ఒక అవగాహన కల్పించండి ప్రతి రైతుకు ఉన్న అప్పును మాఫీ చేయడానికి అవసరమైన అన్ని చర్యలు చేపడుతున్నాము ఏదైనా సాంకేతిక లోపం వస్తే మీ సంబంధిత బ్యాంకు అధికారి దగ్గరికి వెళ్ళండి వాళ్ళు సంపూర్ణంగా సహకరిస్తారు ఈ రోజు అధికారులు కూడా ఈ సమావేశంలో ఉన్నారు వాళ్ళందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము విద్య పూర్తిగా రాని వాళ్ళు సాంకేతిక నైపుణ్యం లేని రైతులు ఏదైనా చిన్న చిన్న తప్పిదాల వల్ల మీ కంప్యూటరీకరణలో ఏదైనా సమస్య వస్తే రైతులను కూర్చోబెట్టి ఆ రైతులకు ఒక అవగాహన కల్పించి ఆ రైతులకు రుణమాఫీ ఏ విధంగా పూర్తి చేయాలనో వాళ్లకు అవగాహన కల్పించండి అని చెప్పి మేము బ్యాంక్ అధికారులను విజ్ఞప్తి చేయడం జరిగింది